గుంటూరులోని ఫిరంగిపురంలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. భర్త మొదటి భార్య పిల్లలపై లక్ష్మి కర్కశంగా ప్రవర్తించింది. చిన్న కుమారుణ్ణి గోడకేసి కొట్టడంతో చిన్నారి మృతి చెందాడు. పెద్ద కుమారుణ్ణి రక్తం వచ్చేలా వాతలు పెట్టింది. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు. వీరాంజనేయులు, పిల్లలపై లక్ష్మి అమానుషంగా ప్రవర్తించడానికి అసలు కారణాలేంటి? గాయపడిన మరో చిన్నారి పరిస్థితి ఎలా ఉంది?
స్వప్న, గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో రాత్రి అమానవీయ ఘటన చోటు చేసుకుంది. ఆరేళ్ల పసి బాలుని మారుతల్లి లక్ష్మి విచక్షణ రహితంగా కొట్టడంతో ఆ బాలుడు చనిపోవడం జరిగింది. అదే సమయంలో ఇంకో బాలు అంటే వారి ఇద్దరు కవల పిల్లలు, ఆ కవల పిల్లలు మరో ఒక బాలుడు వచ్చేసి ఆ బాలుని అట్ల పిండంతో గట్టిగా వాతలు పెట్టి కూర్చోబెట్టి విచక్షణ రహితంగా ఎక్కడ పడితే అక్కడ కొట్టడంతో ఆ బాలుడు శరీరం అంతా కూడా రక్తస్థమై అతను తీవ్రంగా గాయపడి ఉన్నాడు. అయితే ఈ లక్ష్మి అనే ఆమె సాగర్ అనే అతనికి రెండో భార్య. సాగర్ రెండు పల్నాడు జిల్లా కొండవీటి సాగరు, కంచెర్ల సాగరు మొదటి భార్యకి ఇద్దరు కవల పిల్లలు. అయితే ఇద్దరు కవల పిల్లల తర్వాత మరో కాంతి సమయంలో ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎనిమిది నెలల ఎనిమిది నెలల ఎనిమిది నెలల కిందటే అతను మరో వివాహం చేసుకోవడం జరిగింది. అయితే ఈ రెండో వివాహం చేసుకున్న మహిళ వచ్చేసి లక్ష్మి. తను మ్యారేజ్ అయినప్పుడు, వివాహం అయినప్పటి నుంచి కూడా ఆ ఇద్దరు కవల పిల్లల్ని కూడా ఆలనా పాలన పట్టించుకోకుండా ఆ భర్త లేని సమయంలో వాళ్ళిద్దరిని కొట్టడము, అదేవిధంగా వాళ్ళని హింసించడం కూడా జరుగుతూ వచ్చింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటీవలే ఆ మహిళ మహిళకి ఒక పాప కూడా జన్మించడం జరిగింది. ఆ పాప పుట్టిన కానీ మరి ఇంకా పూర్తి స్థాయిలో వీళ్ళ మీద దాడి చేయటము, ఇద్దరు పిల్లల్ని ఆరేళ్ల ఇద్దరు మా పిల్లల్ని కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టడము, వాళ్ళకి ఆహారం పెట్టకుండా ఇబ్బంది పెట్టడము, వాళ్ళ ఇంట్లో పూర్తిగా ఇంట్లో పెట్టి తలుపు వేసి బయటికి రాకుండా చేయటము, అదే వాళ్ళ బంధువులు వచ్చినా కానీ కుటుంబ సభ్యులు వచ్చి కానీ పిల్లల్ని చూపించకుండా వాళ్ళని లోపలే దాచిపెట్టి వాళ్ళని వాతలు పెట్టడం, కొట్టడం ఇలా చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న పూర్తి స్థాయి అంటే మానవత్వం లేని రీతిలో ఆ బాలుని విచక్షణారహితంగా కొట్టడమే కాకుండా ఆ పెద్ద రాడ్డు తీసుకుని తల మీద కొట్టడంతో ఆ బాలుడు, అటు ఆరేళ్ల బాలుడు ఏమంటే కార్తీక్ చనిపోవడం జరిగింది. అయితే ఆ చనిపోయిన బాలుడు ఇంట్లోనే పడి ఉన్నప్పటికి కూడా కనీసం ఎవరు పట్టు ఆ మహిళ పట్టించుకున్న పాపాన పోలేదు. అదే సమయంలో ఇంకొక కుమారుడు అయినటువంటి ఆకాశం కూడా ఇదే స్థాయిలో కొట్టి అతన్ని అతన్ని తీసుకెళ్లి పొయ్యి మీద ఉన్న అట్ల పండెం పెట్టి వేడిగా కాల్చి ఆ అట్ల పండెం మీద కాలు చేతులు కట్టేసి కూర్చోబెట్టడం జరిగింది. దాంతో ఆ పిల్లడు ఆడి ఆర్తనాదాలు పెట్టి గగ్గోలు పెట్టి అరవడంతో అప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి చూడగా ఈ మహిళ యొక్క అమానవీయ ఘటన ఇల్లులోకి వచ్చింది. అయితే వెంటనే వాళ్ళందరూ స్పందించి ఆ బాబుని ఈ బాబుని తీసుకుని హాస్పిటల్ జాయిన్ చేశారు. అదే పక్కన ఉన్న బాబుని చూ కార్తీక్ని చూసినట్టయితే ఆ కార్తీక్ అప్పటికే ప్రాణాలు ఇచ్చినట్టు కూడా సందేహం వచ్చి అసలు ఏం జరిగింది ఏంటంటే మొత్తం సమాధానం చెప్పడంతో వాళ్ళంతా స్థానికులు అదేవిధంగా కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా ఆ మహిళ ఆ మహిళను గట్టిగా దబాయించడం జరిగింది. ఇంతలో అక్కడికి వచ్చిన కంచెర్ల సాగర్తో కలిసి ఆ అమ్మాయి ఇక్కడి నుంచి ఫిరంగిపురం నుంచి కూడా కంచెర్ల ఆ భర్త యొక్క ఇంటికి పోయేందుకు ఆటోలో ప్రయత్నించింది. అయితే ఇదంతా గమనించినటువంటి స్థానికులు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడంతో పోలీసులు తక్షణమే స్పందించి వెళ్లి వాళ్ళ ఆ బాలుని బాలుడి యొక్క పరిస్థితి గమనించి వెంటనే జీజేసీ తీసుకెళ్లి జీజేసీ జాయిన్ చేయడం జరిగింది.
ఓకే
మరోవైపు మరోవైపు ఈ ఘటన జరిగిన తర్వాత కుటుంబ సభ్యులంతా కూడా జీజేసీ చేసుకుని అసలు ఆ పాప దాదాపు పెళ్ళైన కాడి నుంచి కూడా పిల్ల చిన్న పిల్లలు ఇద్దరిని కూడా ఘోరాతి ఘోరంగా కనీసం మళ్ళీ ఒక చిన్న పసిపిల్లల ఇన్ఫెక్షన్ కూడా లేకుండా తీవ్రంగా గాయపరిచి ఇబ్బంది పెడుతుందని, అయితే సాగర్ కూడా ఈ విషయం పూర్తిగా తెలియదని చివరిలో తెలిసిన కూడా సాగర్ కూడా వాళ్ళ ఆవిడకే బాగా వర్తాస్పరంగా ఉంటాం, ఏమేం చేయలేకపోయాయని చెప్పి కూడా పిల్లల యొక్క బంధువులు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే వాళ్ళిద్దరి మీద కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులు బంధువులు కోరుతున్నారు.
రైట్, ధన్యవాదాలు వీరాంజనేయులు.